Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా గల్లీలో ఈరోజు అయితే అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఇంకా 2 డేస్లో మా వినాయకుడిని అయితే నిమజ్జనం చేయబోతున్నారు. సో దానికి సంబంధించి ఈ రోజు అయితే అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ మా పక్కనే ప్లేస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి వంటలన్నీ తయారు చేయిస్తున్నారు. చాలా రకాల వంటలు అయితే ప్రిపేర్ చేస్తారండి. ఆల్మోస్ట్ మొత్తం వంటలు అయితే రెడీ అయిపోయాయి. సో 7:30 8 లోపు వంటలు అయితే కంప్లీట్ చేసేసుకొని భోజనాలు స్టార్ట్ చేయాలని చెప్పి తను మురళీ, ప్రశాంత్ వీళ్ళందరూ హడావుడి చేసేస్తున్నారనమాట. సో అతనే అనమాట వంట మాస్టరు. చాలా బాగా వంటలు అయితే ప్రిపేర్ చేశారండి. పులిహోర, వంకాయ కర్రీ, మసాలా వంకాయ కర్రీ, రెండు పచ్చళ్ళు, ఒక స్వీటు, వైట్ రైస్, పాలకూర పప్పు, కర్డ్, సాంబారు, ఇలా చాలా రకాలు చేశారండి. చాలా బాగున్నాయి వంటలు అయితే, చాలా టేస్టీగా చేశారు. సో అలా అన్నీ రెడీ అయిపోయాయి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా అందరూ ఆల్మోస్ట్ వంటలు అన్నీ అక్కడ ప్రిపేర్ చేసేసిన తర్వాత అక్కడ అరేంజ్మెంట్స్ అయితే చేసేస్తున్నారండి. సో ఆల్మోస్ట్ అయిపోయిన తర్వాత 8 కల్లా వంటలు అయితే అక్కడ పెట్టేసి మొత్తం సెటప్ చేసేస్తున్నారు. సో అందరూ వచ్చేసారు. నియర్లీ 300 మెంబర్స్ వరకు అయితే జనాలు అయితే వచ్చేసారనమాట. సో ఇదే మా గల్లీ. జనాలు అయితే ఆల్రెడీ తినడం కూడా స్టార్ట్ అయిపోయిందండి. పోయినసారి లాగే ఈసారి కూడా చాలా బాగా అన్నదాన కార్యక్రమం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసేసారనమాట. చాలామంది అయితే వచ్చారండి. సో అలా అన్నదానం స్టార్ట్ అయిపోయింది. వీళ్ళు వచ్చేసి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. చాలా చాలా ఇయర్స్ నుంచి అయితే మాకు తెలుసు అనమాట వీళ్ళు, హరిణి, పవన్ కుమార్ అని. సో అలా వీళ్ళు కూడా ఇక్కడ భోజనానికి అయితే వచ్చారు. యాక్చువల్గా వీళ్ళు మాకు విగ్రహాన్ని అయితే ప్రొవైడ్ చేశారనమాట, వినాయకుడి విగ్రహాన్ని. సో అందుకోసం అని చెప్పి వీళ్ళని కూడా ఇన్వైట్ చేశారు భోజనాలకి. యాక్చువల్గా వీళ్ళు పక్క గల్లీలో ఉంటారనమాట. సో అలా వీళ్ళని కూడా పిలిచారు. వీళ్ళు ఇది వాళ్ళ పాపలు అనమాట ఇద్దరు. సో అలా చాలా హ్యాపీ అనిపించింది. చాలా డేస్ తర్వాత మీట్ అయ్యాము వీళ్ళని కూడా. సో అలా అందరూ వచ్చారండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము అందరితోటి ఇలా కలిసి చాలా సరదాగా కొంతసేపు అయితే మాట్లాడుకున్నాం అనమాట. సో అలా వీళ్ళు ఏంటంటే ఎవ్రీ ఇయర్ వినాయకుడికి సంబంధించి ఏదో ఒక రూపంలో వీళ్ళు మా దేవుడికి మంచిగా వీళ్ళు ఇలా వస్తువు రూపంలో కానివ్వండి, అమౌంట్ ఇవ్వడం కానీ చేస్తూ ఉంటారు ఎవ్రీ ఇయరు. సో అలా భోజనాలు అయితే కంప్లీట్ అవ్వచ్చాయి అనమాట. నియర్లీ 11 వరకు అలా భోజనాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అక్కడ వైట్ డ్రెస్ వేసుకొని ఉన్నారు చూసారా, వైట్ డ్రెస్, బ్లాక్ డ్రెస్. వీళ్ళందరూ అపార్ట్మెంట్లో కూడా వినాయకుడిని పెట్టారనమాట. చాలా బాగా చేస్తున్నారు వాళ్ళు కూడా. సో మా పిల్లలు చూసారా అండి ఎంత హుషారుగా ఉన్నారో, చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి మా గల్లీలో మా పిల్లలు అయితే. అసలు ప్రతి ఒక్క దాంట్లో ఇట్లా ఎంకరేజ్ చేయడం కానివ్వండి, ఎంజాయ్ చేయడం కానివ్వండి, వాటర్ పంచుతున్నారు వచ్చిన వాళ్ళందరికీ. చాలా సరదాగా ఉంటుందండి పిల్లలు ఉంటే. అసలు గల్లీలో వినాయకుడు అంటేనే పిల్లలతోటి సరదా అనమాట. సో ఇలా పిల్లలు చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. వీళ్ళకి వచ్చేసి మురళి గారు వచ్చేసి సత్కారం చేస్తున్నారనమాట శాల్వా కప్పి ఫ్యామిలీ మెంబర్స్కి. సో వీళ్ళకి ఇలా సన్మానం అయితే చేసేసారనమాట మురళి గారు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ డే వచ్చేసి యాక్చువల్గా మహాహారతి అని చెప్పి చాలా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారండి. అంటే వినాయకుడికి ప్రతి ఇంటి నుంచి హారతి తీసుకొని ప్రతి ఒక్క లేడీ, అంటే నియర్లీ ఒక 10 మెంబర్స్ అనమాట, అలా ప్రతి ఒక్కరూ వచ్చి హారతి ఇవ్వాలన్నమాట. సో ఆ కార్యక్రమం కూడా నేను ఇందులో యాడ్ చేశానండి. చాలా చాలా బాగుంది, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. సో వీళ్ళు వచ్చేసి ఇక్కడ పిల్లలు కూడా వడ్డించడం కానివ్వండి, ప్రతి ఒక్కరు చాలా బాగా పిల్లలు కోఆర్డినేషన్ అయితే చాలా బాగుందండి. అసలు వీళ్ళకి వినాయకుడు పెట్టినప్పటి నుంచి ఎండింగ్ వరకు అసలు హుషారు అనేది ఇంత కూడా తగ్గదనమాట ఈ పిల్లలకి. నెక్స్ట్ అసలు ఎప్పుడెప్పుడు పెడతారా వినాయకుడిని అని చెప్పి అలా ఎదురు చూస్తూ ఉంటారు వీళ్ళు ఎవ్రీ ఇయర్ అనమాట. సో అలా చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, ప్రతి ఒక్కరికి వడ్డించడం కానివ్వండి, వచ్చిన వాళ్ళకి మంచిగా రిసీవ్ చేసుకొని కానివ్వండి, చాలా బాగా హుషారుగా ఉన్నారనమాట మా గల్లీ పిల్లలందరూ. సో అలా భోజనాలు అయితే కంటిన్యూ అవుతూ ఉన్నాయన్నమాట. సో వచ్చిన వాళ్ళు వస్తున్నారు అందరూ, ఇలా నియర్లీ 300 వరకు అయితే వచ్చారండి. యాక్చువల్గా ఈ సెవెంత్ డే నిమజ్జనము చాలా వరకు అయితే హైదరాబాద్లో వినాయకుడికి జరిగిపోయిందండి. ఎందుకంటే మళ్ళీ 9th 11th full traffic ఉంటుందో అనో ఏమో తెలియదు, కానీ మా గల్లీలోనే నియర్లీ 3-4 ప్లేసెస్లో అన్నదాన కార్యక్రమం అయితే జరిగిందనమాట ఆ డే. సో అలా ప్రతి ఒక్క గల్లీలో సెవెంత్ డే నిమజ్జనం కోసం అని చెప్పి బిఫోర్ డే అందరూ అన్నదాన కార్యక్రమాలు అయితే చేసేస్తున్నారు. సో అలా మా గల్లీలో కూడా బిఫోర్ ఫిఫ్త్ డే అన్నదాన కార్యక్రమం జరిగిపోయింది. సో అలాగే సిక్స్త్ డే వచ్చేసి పూజా కార్యక్రమాలు చేశారు. సెవెంత్ డే వచ్చేసి వేలంపాట, లడ్డు వేలంపాట కానివ్వండి, డ్యాన్సులు కానివ్వండి, చాలా బాగా హంగామా అయితే జరిగిందనమాట. సో అలా మీకు అవి కూడా వీడియో పోస్ట్ చేస్తానండి. అవైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్సులు అయితే వేశారు మా వాళ్ళు. ఇంకా ఆ రోజు లాస్ట్ డే కదా, సో చాలా బాధగా అనిపించింది అనమాట. ఇన్ని డేస్ వినాయకుడి పూజలు జరిగి ప్రతిరోజు అందరం సరదాగా అక్కడికి వెళ్ళి అందరం కలుసుకొని అందరం ఎవ్రీడే దేవుడికి ఇలా పూజా కార్యక్రమాలు జరగడం అనేది చాలా హ్యాపీనెస్ అనిపించింది. కాకపోతే ఇంకా తప్పదండి, వినాయకుడు అంటే మనకి ఇలా ఎవ్రీ ఇయర్ 7, 9, 11 డేస్ ఇలా ఉంచి మనం నిమజ్జనం చేయడం అనేది ప్రతి ఒక్కరికి కామనే. సో అలా మా మరదలు కూడా వచ్చింది వాళ్ళ గల్లీ నుంచి, అట్లా ప్రతి ఒక్క గల్లీ నుంచి భోజనాలకైతే వచ్చి ఇక్కడ భోంచేశారు.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the Sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light.
So నేను కూడా తినేస్తున్నాను అనమాట. వీళ్ళు మా చెప్పాను కదా, మా మరదలు వాళ్ళ ఇంటి కింద ఉంటారు. వీళ్ళు కూడా మా బాగా బెస్ట్ ఫ్రెండ్స్. సో మా తోడుకోడలు కూడా వచ్చారు. సో అందరం కలిసి ఇక్కడ భోంచేస్తున్నాం అనమాట లోపల. సో భోంచేసిన తర్వాత ఇంకా కొంచెంసేపు కబుర్లు చెప్పుకొని అందరము ఒక 11 వరకు అయితే టైం స్పెండ్ చేసేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారండి. సో అలా ప్రతి ఒక్కరూ దేవుడికి సంబంధించి అన్నదాన కార్యక్రమంలో కలిపి అందరు ఇలా తినడం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో వీళ్ళందరూ వచ్చేసి టీమ్ మెంబర్స్ అలా అందరు కలిసి లాస్ట్లో వినాయకుడి దగ్గర పూజలు చేయడం కానివ్వండి, భోజనాలు కానివ్వండి, అట్లా ప్రతి ఒక్కరూ అందరూ పార్టిసిపేట్ చేస్తారు. మా హస్బెండ్ కూడా కొంచెం సేపు వడ్డించి తను కూడా తినేస్తున్నాడు. మా పిల్లలు కూడా ఏదో వాళ్ళకి తోచినట్లుగా ఏదో సరదాగా అట్లా వడ్డిస్తున్నారనమాట. సో ఆల్మోస్ట్ అయిపోయింది ఇంకా వడ్డించేయడము. ఇంకా అందరూ తినేసి ఆల్మోస్ట్ వెళ్ళిపోయారండి. ఇంకా లాస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. తిని యశ్వంత్ అనమాట, వాళ్ళ ఫ్రెండ్. ఇద్దరు కామెడీ చేసుకుంటున్నారనమాట. లాస్ట్ ఇయర్ కూడా చాలా హుషారుగా అబ్బాయి అయితే కామెడీ చేస్తూ ఇక్కడ బాగా ఎంజాయ్ చేశారు ఈ వినాయక చవితి రోజు. సో ఈ ఇయర్ కూడా సేమ్ అలాగే అందరు కలిసి ఇట్లా చాలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో మా తోడికోడలు కూడా ఇంకా 10 అయిపోయింది. ఇంకా తను కూడా తినేసి ఇంకా తను కూడా వెళ్ళిపోవాలని రెడీగా ఉన్నారు. కాకపోతే అక్కడ హడావుడి ఉంది కదా, భోజనాలు అరేంజ్మెంట్స్ ఉన్నాయి, అక్కడ అంతా హడావుడి ఉందని చెప్పి కొంచెంసేపు వెయిట్ చేస్తున్నారనమాట. లక్కీ ఏంటంటే మా తోడికోడలికి అనుకోకుండా వస్తారు. ఆ రోజు ఖచ్చితంగా మా వినాయకుడిది భోజనాలు అయితే ఉంటాయి, తను ఖచ్చితంగా అటెండ్ అవుతారనమాట. సో అలా మా హస్బెండ్ మురళి గారు అందరూ చూస్తున్నారనమాట భోజనాలు ఎంతవరకు వచ్చాయి ఏంటి అని. తిను సత్య అని చెప్పి గల్లీలో మామూలు హుషారు కాదండి, భలే హుషారుగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు ఇలాంటి విషయాల్లో పూజా కార్యక్రమానికి సంబంధించి. సో అలా అందరం కలిసి ఇంకా చాలాసేపు కబుర్లు చెప్పుకొని ఇంకా అందరము 12:30, నియర్లీ 12 అయిపోయిందండి అసలు అందరూ ఇంటికి వెళ్ళేసరికి. తిను నవనీత మా ఫ్రెండ్.
సో తినొచ్చేసి మురళి గారు అని చెప్పాను కదా, వాళ్ళ వైఫ్ అనమాట వందన అని. చాలా బాగా ఫ్రెండ్లీగా ఉంటారు మాతో, చాలా సరదాగా ఉంటాం మేము. ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా చాలా బాగా కలిసిపోయి ఉంటామండి. సో పాపం వీళ్ళందరికీ వడ్డించి అంతా అయ్యేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. సో ఇంకా లాస్ట్లో భోంచేస్తున్నారనమాట. అన్నీ చూసుకొని వచ్చిన వాళ్ళకి వడ్డించి మొత్తం అందరూ తిన్నారా లేదా అని మొత్తం చూసుకొని వీళ్ళందరూ తినేసరికి లేట్ అయిపోయింది. ఇంకా ప్రశాంత్ కూడా లాస్ట్లో ఇంకా భోంచేసేస్తున్నాడు అనమాట. ముందు తినమంటే ఇంకా వాళ్ళు ఏంటంటే వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పి తినలేదు. సో ఇంకా లాస్ట్లో వీళ్ళే ఉన్నారనమాట ఇంక ఎండింగ్లో. సో ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. పాపం లాస్ట్లో తింటున్నారు వీళ్ళందరూ కలిసి. సో అలా మా అన్నదాన కార్యక్రమం అయితే చాలా బాగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. ఇదే నేను చెప్పాను కదా మా మహాహారతి అని చెప్పి, ఇది మాత్రం మిస్ చేయొద్దండి. చాలా చాలా కన్నుల విందుగా ఉంటుంది. అసలు ఎంత బాగా చేశారంటే అసలు నాకైతే నిజంగా అండి అంత హ్యాపీనెస్ అనిపించింది అలా చూడడం అనేది. అసలు మహాహారతి అనేది ఒకరిస్తే వేరు, అలాంటిది చాలామంది లేడీస్ కలిసి ఇలా ఇంటింటికి ఇలా తీసుకొచ్చి హారతి ఇవ్వడం అనేది చాలా బాగా అనిపించింది అనమాట. సో అలా అందరూ తీసుకొచ్చి ఇలా రెడీగా నుంచున్నారు. సో పూజారి గారు చెప్తున్నారనమాట, అందరూ ఇలా లైన్గా నుంచోండి అని చెప్పి. సో అలా ప్రతి ఒక్కరు ఇంటి నుంచి తీసుకొని వచ్చిన హారతుల్ని పట్టుకొని ఇలా లైన్గా నుంచొని ఉన్నారు. సో అలా 3 లైన్స్లో నుంచొని ప్రతి ఒక్కరు స్టార్ట్ చేశారనమాట. అసలు నిజంగా అండి ఆ హారతి స్టార్ట్ అయినప్పుడు చూడాలండి, అసలు ఎట్లా ఉందంటే అసలు అంత బాగా అనిపించింది అనమాట. సో అలా పూజ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. అలా మహాహారతి అయితే ఇస్తున్నారు. సో ప్రతి ఒక్కరండి ఇలా దీపాలు ముట్టించి దేవుడికి హారతి ఇవ్వడం అనేది చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. అసలు చూసారా అండి ఎంత బాగా హారతి ఇస్తూ ఉంటే అసలు ఎంత అందంగా ఉన్నాడో వినాయకుడు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि।
సో అలా ప్రతి ఒక్కరూ దేవుడికి హారతి ఇస్తూ ఉన్నారు. అసలు దూరం నుంచి చూస్తూ ఉంటే అసలు ఎంత బాగా అనిపిస్తుందంటే అంత బాగా అనిపిస్తుందండి. సో అలా ఒక 10 మినిట్స్ అయితే హారతి అయితే ఇచ్చారు, మహాహారతి. సో అలా అందరం హారతి ఇచ్చిన తర్వాత పూజనైతే కంప్లీట్ చేసాము. సో అలా యాక్చువల్గా కాశీలో కూడా ఇలా శివుడికి హారతి ఇస్తారనమాట, చాలా ఇలా గ్రాండ్గా. అలాగే ఇక్కడ మా వినాయకుడికి కూడా మా గల్లీలో ఇలా మహాహారతి అనేది ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క లేడీస్ కానివ్వండి, పూజారి కానివ్వండి, అలా చాలా బాగా గ్రాండ్గా అయితే చేస్తామన్నమాట.
సో అలా మహాహారతి అయితే వినాయకుడికి అయితే ఇచ్చేసి అందరం అయితే ఈ పూజా కార్యక్రమాన్ని అయితే చాలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసాం ఫ్రెండ్స్. సో ఇదే నా వీడియో అండి. Please like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే please subscribe my channel friends, all of you. So ఇలా మా గల్లీకి సంబంధించి అన్నదాన కార్యక్రమం కానివ్వండి, ఈ మహా హారతి కానివ్వండి, ఇలా చాలా బాగా గ్రాండ్గా అయితే చేసామన్నమాట. సో అలా మీ వాళ్ళు కూడా మీ గల్లీలలో కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. సో అందరం హారతి ఇచ్చిన తర్వాత హారతి పళ్ళాలు అక్కడ పెట్టి దేవుడికి హారతి అయితే ఇచ్చేశారు. చూసారండి ఎంత అందంగా ఉందో. Please like, share, subscribe my channel friends.